మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 667. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటికైనా విరాస్ని మీరిద్దరూ అర్థం చేసుకుంటే అదే చాలు వైషు, ఏడవకురా అని విక్రమ్ అలాగే వైష్ణవిని హక్ చేసుకుని ఉండిపోతాడు. వంశీ వైష్ణవి దగ్గరికి వచ్చి వైషు అని పిలవగానే వైష్ణవి విక్రమ్ని వదిలి స్పీడ్గా వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి వంశీని హక్ చేసుకుని ఏడుస్తూ, I'm sorry అన్నయ్య, నిజంగా వాడు ఇలా చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా వల్ల నువ్వు ఇంతకాలం చాలా పెయిన్ అనుభవించావు కదా, నన్ను క్షమించన్నయ్యా అని ఏడుస్తుంటే, నువ్వేం చేసావు వైషు, అదంతా వాడు చేసిన తప్పు, దీనిలో నీ తప్పు ఏమీ లేదురా, ప్లీజ్ ఈ విషయం గురించి నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించకు వైషు, అదంతా అయిపోయింది కదా అని వంశీ చెప్తుంటే, లేదన్నయ్య, నేను దీనిని అంత ఈజీగా తీసుకోలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, నా వల్లే నువ్వు అలా బెడ్పై కోమాలో ఉన్నావని నాకు నిజంగా తెలియదన్నయ్య. ఆ జేమ్సు నమ్మించి మనల్ని ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. చిన్నప్పటి నుండి వాడికి ఎవరూ లేకపోవడం వలన మన అమ్మా నాన్న కూడా వాడిని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. కానీ చివరికి వాడు మనకి ఇంత నమ్మకద్రోహం చేస్తాడని అస్సలు ఊహించలేకపోతున్నాను అన్నయ్య అని వైష్ణవి ఏడుస్తుంటే, ప్లీజ్ రా, ఇంక ఈ విషయం ఇక్కడితో వదిలేసే, అనవసరంగా దీని గురించి నువ్వు ఎక్కువ బాధపడకు సరేనా అని వంశీ వైష్ణవిని దూరం జరపగానే విరాస్ని కూడా చాలా మాటలు అన్నానన్నయ్య, కానీ ఒక్కసారి కూడా వంశీ ఇటువంటి పరిస్థితుల్లో ఉండడానికి కారణం నువ్వు, దానికి నన్ను నిందిస్తున్నావేంటి అని ఒక్క మాట అంటే ఆ క్షణం నేను ఏమైపోయేదానిని. కానీ నేను అన్ని మాటలు అంటున్నా, తనని కొడుతున్నా కూడా తను మౌనంగా అన్నీ భరించాడే కానీ నన్ను తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పుడు నేను నా ముఖాన్ని విరాస్కి ఎలా చూపించాలన్నయ్య? ప్రతి క్షణం నువ్వు నన్ను అర్థం చేసుకోవడం లేదు వైష్ణవి అని విరాస్ అంటూ ఉంటే నేనెందుకు విరాస్ని అర్థం చేసుకోలేదు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, నిజంగా నేను విరాస్ని ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. నిజంగా తనని అర్థం చేసుకుంటే ప్రతిసారి తనని అపార్థం చేసుకుంటూ వచ్చేదానని కాదు. నిజంగా నాలాంటి అమ్మాయి విరాస్కి ఫ్రెండ్గా కూడా ఉండే అర్హత లేదు అని వైష్ణవి బాధగా అంటుంది. వైషు ప్లీజ్, విరాస్ అసలు ఇలా ఆలోచించడు, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు. ఇందాక కూడా నువ్వు విరాస్ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు అన్నావని నీపై కోపం చూపించాను. కానీ నువ్వన్న మాటలు విరాస్ పూర్తిగా విన్నాడు. అసలు ఇప్పుడు విరాస్ ఎలా ఫీల్ అవుతున్నాడో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు.
ఇన్ని రోజులు నువ్వు నేను తనకి అన్నీ అని చెప్పుకుంటూ వచ్చాము. కానీ నువ్వొక్క మాటతో తనకి మనం ఏమీ కాము అని తెలిసేటట్టు చేశావు. తను మనల్ని నా అని అనుకున్నాడు కాబట్టే వసుధార అభి రెస్టారెంట్కి వస్తున్నారని మనకి చెప్పి అక్కడికి రమ్మన్నాడు. ఇప్పటి నుండి తను తన లైఫ్లో జరిగే ప్రతిదీ మనకి చెప్తాడా? విరాజ్ గురించి నీకు తెలుసు కదా, తను ఒకసారి నా అని అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తాడు. ఒకసారి తన వల్ల ఎవరికైనా ప్రాబ్లం వస్తుంది అంటే తను చాలా దూరంగా వెళ్ళిపోతాడు. ఇప్పుడు తన వల్ల మనం గొడవ పడ్డామని విరాజ్కి క్లియర్గా అర్థమైంది. ఇంకా తనకు సంబంధించింది ఏదైనా మనతో షేర్ చేసుకుంటాడా వైషు అని విక్రమ్ బాధగా అంటుంటే వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. వంశీకి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక అసలు ఏం జరిగింది బావా, వైషు విరాస్ని ఏమన్నది అని వంశీ అడుగుతుంటే మళ్ళీ వంశీకి విరాస్ గురించి చెప్తే వైష్ణవిపై సీరియస్ అవుతాడేమో అని, ఏమీ లేదు వంశీ, తర్వాత చెప్తాను, అనవసరంగా నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, ఇప్పటికే చాలాసేపటి నుండి బాధపడుతూనే ఉన్నావు అని విక్రమ్ అనగానే నేను బావ దగ్గరికి వెళ్తున్నాను బావా అని చెప్పి వంశీ అక్కడి నుండి స్పీడుగా వెళ్ళిపోతాడు. విక్రమ్ పిలుస్తున్నా కూడా వంశీ వినిపించుకోకుండా వెళ్ళిపోయేసరికి విక్రమ్ గాఢంగా ఒక నిట్టూర్పు వదిలి, నీకు నిజం తెలియాలి అనుకున్నాను వంశీ, ఈ విధంగా నీకు నిజం తెలుస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు. ఎలాగైతేనే చివరికి నీకు వైష్ణవికి పూర్తిగా విరాజ్ గురించి తెలిసింది. ఇంకా మీ లైఫ్లో ఎప్పుడు విరాజ్ని తప్పుగా అనుకోరు అని విక్రమ్ మనసులో అనుకుంటాడు. తర్వాత విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ వైష్ణు అని అంటుంటే, విక్కీ ఇప్పుడు నేను విరాజ్ని ఎలా ఫేస్ చేయాలి, నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. అయినా ఈరోజు ఆఫ్టర్నూన్ ఆ క్షణం నీపైన కోపం వచ్చి విరాజ్ గురించి ఇన్వాల్వ్ అవ్వద్దు అన్నాను, కానీ మనస్ఫూర్తిగా అనలేదు విక్కీ. తను అభి విషయంలో తప్పకుండా ఏం చేయాలో ఒక క్లారిటీగా ఉంటాడు. తన క్యాపబిలిటీ నాకు తెలుసు, అందుకే నువ్వు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు అని చెప్పాను, అంతే తప్ప విరాస్ని తక్కువ చేసి కాదు విక్కీ. ఇప్పుడు విరాస్కి నా గురించి ఎంత తప్పుగా అనుకుంటూ ఉంటాడో కదా, కనీసం నా ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడడేమో. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు విక్కీ అని వైష్ణవి విక్రమ్ని పట్టుకుని ఏడుస్తుంటే, వైష్ణు నువ్వు అన్న మాటకి అయితే తప్పకుండా విరాస్కి చాలా బాధగా ఉంటుంది, కానీ అతను ఎప్పుడు నిన్ను తప్పుగా అనుకోడు. ఒకసారి విరాజ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. ఇంకొకసారి నువ్వు విరాజ్ విషయంలో రాంగ్గా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను వైషు. తను మీ ఇద్దరి గురించి ఎంత చేశాడో ఇప్పటికైనా నీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకింతకు మించి నేను ఏమీ చెప్పలేను. ఇంకా నీ లైఫ్లో నువ్వు విరాస్ని తప్పుగా అనుకుంటే ఈసారి నేను ఏమీ మాట్లాడను వైషు, ఇంకా నీ ఇష్టం అని చెప్పి విక్రమ్ ముందుకి వెళ్ళగానే నేను కూడా వస్తాను విక్కీ, ప్లీజ్ నాకు వెంటనే విరాస్ని చూడాలని ఉంది అని అనగానే సరే పద అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని విరాజ్ దగ్గరికి స్టార్ట్ అవుతాడు.
విరాజ్ రెస్టారెంట్ నుండి ఫ్లాట్ వైపుకి కారును పోనిస్తాడు. తనకి వైష్ణవి విక్రమ్ మాటలు మాట్లాడుకున్న మాటలే పదే పదే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఒకప్పుడు నువ్వు నన్ను ప్రేమించావో లేదో తెలీదు వైష్ణవి, కానీ ఆ రోజు మనాలిలో విక్రమ్ నీకు దూరం అయ్యాడు అని తెలిసినప్పుడు నీ కళ్ళల్లో విక్రమ్పై స్వచ్ఛమైన ప్రేమని నేను చూశాను. అలాంటిది మళ్ళీ ఈరోజు కూడా విక్రమ్కి ఏం జరుగుతుందో అనే భయం నీ కళ్ళల్లో చూశాను. నువ్వు విక్రమ్ని ఎంతలా ప్రేమిస్తున్నావో నాకు స్పష్టంగా అర్థమవుతుంది. రేపన్న రోజు అసలు విక్రమ్ నీకు సొంత బావ అని తెలిసిన తర్వాత నువ్వు ఎక్కువ రోజులు విక్రమ్కి దూరంగా ఉండలేవు వైషు. ఆ నమ్మకం నాకు ఈరోజు పూర్తిగా వచ్చింది. కానీ నా వల్ల మీ ఇద్దరి మధ్య ఎప్పటికీ మనస్పర్ధలు రాకూడదు. నా వల్ల నువ్వు విక్రమ్ని ఎప్పుడూ మిస్ అవ్వకూడదు. తనతో కలిసి ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. నువ్వు నీ లైఫ్లో నన్ను అర్థం చేసుకోకపోయినా నేను ప్రతిక్షణం సర్దుకుంటూ వచ్చాను. కానీ విక్రమ్ని మాత్రం ఎప్పుడూ అపార్థం చేసుకోకు వైష్ణవి. ఒకవేళ నువ్వు తనని అపార్థం చేసుకుంటే విక్రమ్ అస్సలు తట్టుకోలేడు. తను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో నాకు తెలుసు. నాకు వసుకి పెళ్ళైపోయిన తర్వాత నెమ్మదిగా విక్రమ్ గురించి నీకు చెప్పాలి. తర్వాత విక్రమ్ని నిన్ను కలిపి నేను వసుని తీసుకుని ఇక్కడి నుండి అమెరికాకి వెళ్ళిపోతాను. నేను ఎక్కడున్నా కూడా నువ్వు విక్రమ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. నా వల్ల మీ ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా గొడవలు కానీ మనస్పర్ధలు కానీ రావడానికి నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. అందుకే అభి గురించి నేను చూసుకుంటాను అని చెప్పాను. ఆ మాట విక్రమ్కి బాధని కలిగించవచ్చు, కానీ అభి వల్ల మీ ఇద్దరి మధ్య దూరం వస్తుంది అని నేను అనుకోలేదు. అందుకే ఈ క్షణం నుండి నా ప్రాబ్లమ్స్ని నేనే ఫేస్ చేస్తాను. విక్రమ్ చాలా మంచివాడు. తను నన్ను ఒక బ్రదర్ లాగా అనుకుని నా ప్రతి ప్రాబ్లంలో నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా నాకు వచ్చిన ప్రాబ్లంని తన ప్రాబ్లంగా తీసుకుని డే అండ్ నైట్ ఆ అభిని ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తూ తన ప్రయత్నం తను చేస్తున్నాడు. నిజంగా నాకు సొంత బ్రదర్ ఉన్నా కూడా నా గురించి ఇంతలా ఆలోచించేవాడు కాదేమో. నీ వల్ల నా లైఫ్లో ఏదైనా మంచి జరిగింది అంటే అది విక్రమ్ ఫ్రెండ్షిప్, రెండు నా మరదలు నా లైఫ్లోకి రావడం. ఈ రెండింటి వల్ల నువ్వు ఏమన్నా నా గురించి ఎన్ని మాట్లాడినా నీపై నేను ఎప్పటికీ కోపం తెచ్చుకోలేను వైష్ణవి. నువ్వు విక్రమ్ లైఫ్లో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని విరాజ్ మనసులో అనుకుని తన కారుని ఫ్లాట్ వైపుకి పోనిస్తాడు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత వసు ఏం చేస్తుంది? నెక్స్ట్ పార్ట్లో వసు విరాజ్ ఫన్నీ మూమెంట్స్ చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.